Praise the Lord. ఈ రాత్రికాల సమయంలో మనమంతా కూడా క్షేమంగా ఇళ్ళకు చేరి ఉన్నందుకు దేవాది దేవునికి వందనములు. అందరూ క్షేమంగా మరి మీ పని స్థలముల నుంచి, మరి స్కూళ్ళ నుంచి, కాలేజెస్ నుంచి పిల్లలు అందరూ కూడా చేరి ఉంటారని నమ్ముతున్నాను. అందరినీ దేవుడు ఎంతో క్షేమంగా కాపాడాడు. ఆయన యొక్క కృప లేకపోతే మనము ఏమైపోతామో తెలియదు. నిజంగా అనుదినము అనుక్షణము ఆయన కృప మనల్ని వెంటాడుతూ నిత్యము మనల్ని కాపాడుతూ ఉన్నందుకు ఆ దేవాది దేవునికి ఎంతగానో మనం కృతజ్ఞులమై ఉండాలి. మరి ఈ రాత్రికాల సమయంలో మనము నిద్రించకముందు మనము ధ్యానించుకోవడానికి, అంతేకాకుండా అనేకుల కొరకు ప్రార్థనలు చేసుకోవడానికి దేవుడు మనకు కృప చూపించాడని ఈ సమయాన్ని ఇచ్చినందుకు దేవునికి వందనాలు చెల్లించుకుంటూ ఈ ప్రార్థన సమయంలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని బట్టి ప్రభువైన యేసుకు వందనములు. ఆయన నామంలో మీకందరికీ శుభములు. మరి ఈ దినము దేవుడు ఇస్తున్నటువంటి మంచి వాగ్దానము 40వ కీర్తన 3వ వచనము. తనకు స్తోత్ర రూపమగు క్రొత్త గీతమును మన దేవుడు నా నోట నుంచెను, అనేకులు దాని చూచి భయభక్తులు కలిగి యెహోవా యందు నమ్మిక ఉంచెదరు. ఎంత గొప్ప అద్భుతమైనటువంటి వాగ్దానం దేవుడు మనకి ఇస్తున్నాడు. మనకు తనకు స్తోత్ర రూపమగు క్రొత్త గీతము అంటే దేవునికి మరి స్తోత్రము చేసేటువంటి ఆ విధమైన గీతము అంటే స్తుతి గీతము దేవుడు మరి నా నోట నుంచెనని దావీదు చెప్తున్నాడు. ఆయన మన నోట కూడా ఉంచుతాడు. ఎప్పుడు అంటే మనం ఎప్పుడైతే ఇలాంటి ఒక అనుభవాన్ని ఎక్స్పీరియన్స్ చేస్తామో ఆ దినం మనం ఎంత స్తుతిస్తాం కదా, దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తాము. ఆ దినం మనము చాలా గీతాలు తీసి మనకి ఇష్టమైనటువంటి స్తుతి గీతాలన్నీ తీసి పాడుతూ ఉంటాము. అద్భుతంగా ఆనందంతో దేవుణ్ణి స్తోత్రం చేస్తూ ఆయనను స్తుతిస్తాము, కీర్తిస్తాము. ఎందుకంటే మనకు దేవుడిచ్చేటువంటి ఆనందం అలాంటిది. మరి దావీదైతే తను నాశనకరమైన గుంటలో నుండి, జిగటగల దొంగ ఊబిలో నుండి దేవుడు తనను పైకెత్తాడని, తనను బండ మీద స్థిరంగా నిలిపి అతని అడుగులు స్థిరంగా స్థిరపరిచినందుకు అతడు ఎంతగానో కృతజ్ఞుడై మరి దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాడు. మన జీవితంలో మనము అలాంటి స్థితిని ఎదుర్కొన్నప్పుడు ఖచ్చితంగా మనం కూడా అలాంటి గీతమును పాడగలుగుతాము. మరి దావీదు తన యొక్క అనుభవాన్ని గుర్తు చేసుకుంటూ ఉన్నాడు, కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాడు. అలాంటి కష్ట సమయంలో నుంచి మనము బయటపడినప్పుడు, అంటే దేవుడు మనకు విడుదలను ఇచ్చినప్పుడు మనం తప్పకుండా దేవుని కృపను, దేవుని విమోచనను జ్ఞాపకం చేసుకోవాలి. మరి ఆ కొత్త గీతము అంటే మరి దేవుడు మనల్ని మన జీవితంలో మన నోట కొత్త మాటలు పెడతాడు, కొత్త పాటలు పెడతాడు. అది అంతా కూడా మన యొక్క ఎక్స్పీరియన్స్లో నుంచే వస్తుంది. అందుకే దావీదే చెప్తారు కదా, యెహోవాను రుచి చూసి తెలుసుకోనండి, రుచి చూసి నేను ఎరిగి తిని అని దావీదు చెప్పినట్లే మనం కూడా రుచి చూసి తెలుసుకోవాలి. మన జీవితంలో దేవుడు చేసిన అనేకమైన గొప్ప కార్యాలు మనం జ్ఞాపకం చేసుకుంటే ఎల్లప్పుడూ కూడా మనకు కృతజ్ఞతనే కలిగి ఉంటాం కదా. అలాంటి పాటలు పాడి దేవుణ్ణి స్తుతించవలసిన అవసరం ఉన్నది. అలాంటి స్తుతి గీతము మన నోటిలో ఆయన ఉంచాడు అంటే తప్పకుండా ఆయన మనకు అద్భుతమైన కార్యం మన జీవితంలో చేశాడనే కదా. అయితే దాన్ని చూసి చాలామంది భయభక్తులు చెందుతారంట. అందుకే మరి మనము చేయవలసింది ఏంటంటే మనకున్నటువంటి మన యొక్క అద్భుతమైనటువంటి అనుభవాలను, దేవుడు మన పట్ల చేసిన గొప్ప కార్యాలను ఇతరులతో పంచుకోవాలి. అలా పంచుకున్నప్పుడు ఇతరులకు కూడా దేవుడంటే భయభక్తులు కలుగుతాయి, మరి దేవుని పట్ల విశ్వాసం, నమ్మకం కలుగుతాయి. కనుక వారందరూ కూడా నిన్ను నీ యందు మరి దేవుని యందు విశ్వాసం ఉంచుతారు అని మరి భక్తుడు చెప్తున్నాడు. అదేవిధంగా మనం కూడా మన జీవితంలో మనకు దేవుడు చేసిన అనేకమైన గొప్ప కార్యాలను మరి వారికి చెప్పినట్లయితే, సాక్ష్యాలుగా మనం వారికి పంచినట్లయితే తప్పకుండా మనం వారిని ప్రభావితులంగా చేయగలము. అంతేకాదు, వారిని దేవుని వైపు త్రిప్పిన వాళ్ళం అవుతాము. వారు దేవుని యందు విశ్వాసం ఉంచడానికి ఎంతైనా ఆస్కారం ఉంది కదా. కాబట్టి విశ్వాసులంగా మనము మరి క్రొత్త పాటలు దేవునికి పాడాలి. మరి ఎంత కష్ట పరిస్థితులు అయినా కూడా స్తుతులు చెల్లించాలి. స్తుతులు చెల్లిస్తేనే మనము దేవుని యొక్క నమ్మకత్వాన్ని మనము వెల్లడిపరిచినట్లు. అంతేకాకుండా దేవుని యొక్క గొప్పతనాన్ని, మంచితనాన్ని మనం ఇతరులకు తెలియజెప్తూ ఉన్నామన్నమాట. ఆ విధమైనటువంటి సాక్ష్య జీవితము కలిగి మనము ముందుకు సాగుదాం. ఈ రాత్రి కాలం మరి దేవుడిచ్చినటువంటి ఈ గొప్ప వాగ్దానమును మనం జ్ఞాపకం చేసుకుంటూ ఆయనకు స్తుతులు చెల్లిద్దాం. అదేవిధంగా మనము అందరి కొరకు, మన కొరకు, మన సమస్యల కొరకు కూడా ప్రార్థన చేసుకుందాం. ప్రార్థిద్దామా? ప్రభా, పరిశుద్ధుడా, గొప్ప దేవా, నీకు వందనములు, స్తోత్రములు. మా తండ్రి దేవా, ఎంతో అద్భుత రీతిగా మా జీవితాలలో నువ్వు చేసినటువంటి అనేకమైన గొప్ప కార్యాలను మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం తండ్రి. ప్రభా, నా జీవితంలో, మా జీవితంలో, మా అందరి జీవితాలలో ప్రభా నువ్వు అనేక మార్లు అనేక గొప్ప కార్యాలు చేసి ఉన్నావు. ప్రభా, ప్రతి ఒక్కరు కూడా జ్ఞాపకానికి తెచ్చుకోవాలి. నేనైతే జ్ఞాపకం చేసుకుంటున్నాను ప్రభా, నా జీవితంలో నువ్వు చేసిన మేలులు లెక్కలేనన్ని ప్రభా, వాటిని అసలు లెక్కించడానికి కూడా లేదు తండ్రి. అంత గొప్ప కార్యాలు మీరు నా జీవితంలో చేశారు. అందును బట్టి నీకు వేలాది వేల స్తుతులు స్తోత్రం చెల్లించుకుంటున్నాను. అవును ప్రభా, క్రొత్త గీతంను మీరు మా నోట ఉంచి ఉన్నారు. అవును, అదే స్తుతి గీతము. అవును ప్రభా, మేము ఎప్పుడైతే అద్భుత కార్యాలను పొందుకుంటామో ఆ సందర్భాన్ని బట్టి మేము ఎంతైనా తండ్రి నీకు స్తుతులు చెల్లించగలము తండ్రి. ఆ విధమైనటువంటి గొప్ప ధన్యత మీరు మాకు ఇవ్వగలరు. అలాంటి గొప్ప ధన్యతను మీరు మాకు ఇచ్చినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా స్తుతుల వల్ల మాలో పెల్లుబికే ఆ ఆనందాన్ని చూసి అనేకులు ఆశ్చర్యపోయి ఎందుకు ఇంత ఆనందంగా ఉన్నారు మీరు అని అడిగినప్పుడు తండ్రి మేము చెప్తాము, నీవు మా జీవితంలో చేసిన గొప్ప కార్యములను వివరించి చెప్పినప్పుడు తండ్రి వారు కూడా నిన్ను అంగీకరిస్తారు, వారు కూడా నిన్ను నమ్ముతారు ప్రభా. వారికి కూడా విశ్వాసం అనేది పుడుతుంది తండ్రి. నీకు వేలాది వేల స్తోత్రములు తండ్రి. పరిశుద్ధమైన దేవ, ఈ ప్రార్థనలలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించి తండ్రి వారు వారి జీవితాలలో పొందుకున్న ప్రతి అద్భుత కార్యాన్ని, మంచి కార్యాన్ని, నీవు చేసిన ప్రతి మేలును జ్ఞాపకం చేసుకుని ప్రతి ఒక్కరు కూడా స్తుతులు చెల్లించడానికి కృప దయచేయండి. మా తండ్రి దేవ, సాక్షులుగా మేము జీవించడానికి సహాయం చేయండి. మా దేవ తండ్రి, ఈ దినమంతా కూడా మమ్మల్ని ఎంతగా కాపాడినారు నాయన, అందుని బట్టి నీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా ఉద్యోగ జీవితంలో మాకు కావాల్సినటువంటి మంచి జ్ఞానం ఇచ్చినందుకు స్తోత్రములు. మేము మాట్లాడుతున్నటువంటి అప్పుడు మా మాటల తీరు ప్రభా, మరి మేము ఏ విధంగా మాట్లాడాలో మీరు మాకు తెలియజేసినందుకు, మీరు మమ్మల్ని నడిపించినందుకు నీకు వందనములు. మా తండ్రి, ఒకవేళ మేము ఎవరినైనా ఇబ్బంది పెట్టే రీతిగా మేము ప్రవర్తించి ఉంటే మరి దయచేసి మమ్మల్ని క్షమించండి. ఇతరులు మాడలా చేసిన తప్పిదాలను మేము కూడా క్షమిస్తున్నాం నాయన. మా ప్రభా తండ్రి, మా యొక్క జీవితాలలో ఈ దినం జరిగిన ప్రతి సంఘటనలో మేము జ్ఞాపకం చేసుకొని మా హృదయాలను పరిశోధించుకుంటూ, మా జీవితాన్ని పరిశోధించుకుంటూ అడుగడుగునా నువ్వు చేసిన మేలును తండ్రి, మా ప్రయాణాలలో మీరు మాకు ఇచ్చినటువంటి క్షేమమును, భద్రతను బట్టి నీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాము. మా ప్రభా తండ్రి, పరీక్షలు రాసిన విద్యార్థులను బట్టి నీకు వందనములు. అందరూ చక్కగా పరీక్షలు రాసినందుకు నీకు వందనములు. ఇంకా రావాల్సిన పరీక్షలు అన్నింటిలో కూడా నాయన మంచి జ్ఞానంతో వారిని నింపండి, జ్ఞాపక శక్తులు అనుగ్రహించండి, మంచి ఆరోగ్యం అనుగ్రహించండి, వారి రాకపోకలందు తోడుగా ఉండండి ప్రభా. ఎండ దెబ్బ తగలకుండా కాపాడండి తండ్రి. మా తండ్రి దేవా, ప్రతి సమయం నాయన నీ చేతులలో ఉంచుకొని వాళ్ళను క్షేమంగా కాపాడమని ప్రభానైనా మరి సమయాన్ని వ్యర్థం చేయకుండా ప్రతి ఒక్కరు కూడా సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ బ్రతకడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి ఈ దినం తండ్రి ఎంతమంది అయితేనైనా ఆకస్మిక ప్రమాదములకు గురయ్యారు, వారిని బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాము. తప్పకుండా వారికి మంచి క్షేమకరమైనటువంటి ట్రీట్మెంట్ అనుగ్రహించి త్వరగా బయటపడుటకు, బాగుపడడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి అనారోగ్యము, ఆకస్మిక అనారోగ్యమును, హార్ట్ అటాక్లు కానీ, పారాలిటిక్ స్ట్రోక్ కానీ బ్రెయిన్ స్ట్రోక్ కానీ వచ్చినటువంటి వాళ్ళని బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాము. తప్పకుండా వారికి మీ కృపను దయచేసి త్వరగా వారు కోలుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఇది ఎంతోమంది మంచి ఉద్యోగాలు పొందుకున్నందుకు ఎంతగానో సంతోషిస్తుండగా వాళ్ళని బట్టి నీకు వందనములు, స్తోత్రములు. అదేవిధంగా వివాహ ప్రయత్నములు సఫలమై మంచి సంబంధం కుదిరినందుకు సంతోషిస్తున్నటువంటి బిడ్డలను బట్టి కూడా నీకు వేలాది వేల స్తోత్రములు. సంతానం కలిగినదని మరి కన్సీవ్ అయిన వార్త విన్న ప్రతి ఒక్కరిని బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు. వారి కుటుంబాలలో మీరు అద్భుతమైన రీతిలో వాళ్ళని చక్కగా నడిపించండి. ప్రతి విషయంలో మీ నడుపుదలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి, ఎవరైనా బిజినెస్లో లాస్ వచ్చిందని కృంగిపోతున్న పరిస్థితిలో ఉన్నట్లయితే ప్రభా వారిని దయ ఉంచి లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వారికి ఉన్న ఆ సమస్య నుంచి తొలగించి ప్రభా వారికి సరైన మార్గంను చూపించి నాయన తిరిగి లేవనెత్తబడుటకు కృప చూపించమని వేడుకొంచున్నాం నాయన. ఎవరు కూడా కృంగుదలకు గురి కాకుండా కాపాడండి. అవును ప్రభా, ఉద్యోగాలు లేవని, ఇంకా వివాహం కుదరలేదని, సంతానం కలగలేదని ఎంతమంది అయితే డిప్రెషన్కు గురవుతున్నారో వాళ్ళని బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. ఆ పరిస్థితిలోనికి వారిని వెళ్లకుండా ప్రభా మీరు లేవనెత్తండి. ప్రభా మీరు మీ యొక్క ఎంకరేజింగ్ వాక్యాలతో తండ్రి వారు ఎంకరేజ్ చేయబడుటకు సహాయం చేయండి తండ్రి. ప్రభానైనా మరి ప్రతి ఒక్కరునైనా నీ బిడ్డలు ప్రతి ఒక్కరికి తగిన సమయంలో మీరు సహాయం చేస్తారని ప్రతి ఒక్కరు కూడా నిరీక్షణతో ఉండడానికి సహాయం చేయమని కృప చూపించమని ప్రార్థిస్తున్నాము ప్రభా. ప్రతి కుటుంబంలో శాంతి సమాధానం అనుగ్రహించండి. ఎక్కడైతేనైనా మరి అపనమ్మకము మరి అవిశ్వాసం ఉన్నాయో ఆ పరిస్థితులలో వారు నెగ్గలేరు ప్రభా. అలాంటి పరిస్థితుల నుంచి వాళ్ళని బయటకు తీసుకురండి మా తండ్రి. ఒక్కొక్కరు నాయన ఒకరి పట్ల ఒకరు నమ్మకము, విశ్వాసము, ప్రేమ కలిగి ప్రేమ అనే ఐక్య బంధంతో నాయన కట్టబడి ప్రభానైనా మనస్పర్ధలు లేకుండా కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి. దేవా ప్రభా, వారి కుటుంబంలో నిత్యము మీరుండమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి నీ సన్నిధి వారితో ఉంచమని ప్రార్థిస్తున్నాం దేవా. మా తండ్రి దేవా, ఎంతోమంది అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నారు, హాస్పిటల్స్లో ఉన్నారు. వాళ్ళని బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాం తండ్రి. కృప చూపించి నాయన ప్రతి ఒక్కరూ త్వరగా కోలుకొని ఇండ్లకు చేరినట్లుగా సహాయం చేయండి ప్రభా. మరి ఒక్కరు హాస్పిటల్లో ఉంటే మా తండ్రి వారికి కుటుంబానికి అంతా కూడా ఎంతో కష్టం ప్రభా. మరి ఎన్నో సమస్యలు, మరి అన్ని సమస్యలను ఉన్నప్పటికీ వారు ఓపికతో మరి వారు తమ ప్రియుల కొరకు ఎంతగానో ప్రయాసపడుతుండగా నైనా మీరు కనికరం చూపించమని ప్రార్థిస్తున్నాము. మరి ఆర్థిక ఇబ్బందుల నుంచి కూడా తొలగించమని, వారి ఆ ఇబ్బందులు తీసివేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మరి త్వరగా ఇంటికి వచ్చి ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉండడానికి సహాయం చేయండి.
మరి ఇండ్లలో ఎంతమంది నాయనా లేవలేని స్థితిలో ఉన్నారో వాళ్ళందరినీ లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, వాళ్ళని చూసుకుంటున్నటువంటి కుటుంబ సభ్యులకు కావాల్సిన ఓపికను సహనంను అనుగ్రహించండి. డాక్టర్లను నర్సులను దీవించి వారికి కూడా ఓపికను సహనమును అనుగ్రహించండి. రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నటువంటి వారికి మీ కాపుదల భద్రత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము ప్రభా. ఎంతమంది అయితే నాయన మరి కష్టములలో, ఇబ్బందులలో, ఇరుకులలో ఉన్నారో ప్రభా, ముఖ్యంగా నాయన నిరాశ్రయులుగా ఉంటున్నటువంటి వారు, నిరాదరణకు గురైనటువంటి వృద్ధులు, చిన్నారులు ప్రభా, వాళ్ళను మీరు దయతో కనికరించమని ప్రార్థిస్తున్నాము మా ప్రభా. మరి ఎంతోమంది ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు తండ్రి మరి తమ జీవితాలలో ఎన్నో కష్ట పరిస్థితులు ఎదుర్కొంటుండగా వాళ్ళందరినీ మీరు కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి. శ్రమ పడుతున్నటువంటి వారిని, దుఃఖిస్తున్నటువంటి వారిని, బాధపడుతున్నటువంటి వాళ్ళను, మరణిస్తున్నటువంటి వాళ్ళను ప్రభా మీరు జ్ఞాపకం చేసుకొని వారికి అందరికీ కావాల్సిన ఆదరణ అనుగ్రహించండి ప్రభా. మా తండ్రి దేవా, మరి 3 రోజుల క్రితం తండ్రి జరిగినటువంటి మరి ఆ భయంకరమైన పరిస్థితిలో మరణించినటువంటి నీ సన్నిధిని చేరినటువంటి ప్రవీణ్ పగడాల గారి కుటుంబాన్ని కూడా మీరు ఆదరించండి ప్రభా. అంత గొప్ప సేవకుడు నాయన, మరి అతని సేవ అర్ధాంతరంగా నిలిచిపోకుండా ప్రభా మరి మీరు అతని భార్యను మీరు లేవనెత్తుతున్నందుకై నీకు వందనములు. ఆమెకు ఇచ్చిన ధైర్యంను బట్టి నీకు వందనములు ప్రభా. అయినా ఎంత కృంగిపోయినటువంటి స్థితిలో ఉన్నారు కదా మా తండ్రి, మరి వారిని మీరు లేవనెత్తండి. వారికి తగిన ధైర్యమును, ఇంకా అధికమైన ప్రోత్సాహమును మీరు వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. వారికి ఉన్నటువంటి ప్రతి దుఃఖమును నాయన మీరు తొలగించండి. అవును ప్రభా, ఆ దుఃఖం ఎవ్వరూ తీసివేయలేరు, కానీ మీరైతే నాయన ఆదరించే తండ్రి, ఆదరించే తల్లిగా ఉంటారు, ఓదార్పునిచ్చేవారుగా ఉంటారు నాయన. మీరిచ్చే ఓదార్పు శాశ్వతమైనది ప్రభా. ఆ ఓదార్పుతో తండ్రి మరి వారు మరి గెటాన్ అవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, అందరూ నైనా ఎంతోమంది నైనా ఆ విషయంలో ఎంతగానో దుఃఖిస్తుంటున్నారు. మా తండ్రి వాళ్ళని బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాం. ప్రతి ఒక్కరికి తండ్రి మీ యొక్క ఆదరణ దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అతను ఒక్కడు మరి నీ సన్నిధికి చేరినా కూడా ప్రభా ఎంతోమంది అలాంటి ప్రవీణులు లేవాలి మా ప్రభా. అనేక మంది సేవకులు అలాంటి వారు యువకులు లేవాలి తండ్రి. ప్రభా నీ యొక్క వాక్యం ఇంకా అధికంగా ప్రచురించబడాలి, ఇంకా అధికంగా నాయన నీ వాక్య పరిచర్య జరగాలి. నిన్ను ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఈ దేశము ఎంత భయంకరమైన స్థితిలో ఉన్నదో మీరు ఎరుగుదురు. కృపతో కనికరంతో నాయన ప్రతి ఒక్కరిని సంధించమని ప్రార్థిస్తున్నాము ప్రభా. మా దేశంలో జరుగుతున్న భయంకరమైన అక్రమాలు, అన్యాయాలు తండ్రి మీరు అరికట్టమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి మారణ హోమాలు జరుగుతున్నాయి నాయన, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి, ఈ రాత్రి వేళ ప్రయాణాలు చేస్తున్నటువంటి వాళ్ళని దీవించండి. వారికి అందరికీ క్షేమకరమైన ప్రయాణం అనుగ్రహించి క్షేమంగా వారి గమ్యస్థానంకు చేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి, వారి యొక్క వాహనాలపైన రక్తమును ప్రోక్షిస్తున్నాము. మరి డ్రైవ్ చేస్తున్నటువంటి వారి చేతులకు మీరు తోడుగా ఉండి నాయన ప్రభా, మరి అప్రమత్తతతో వ్యవహరించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మీరు అద్భుత రీతిగా నాయన ప్రతి ఒక్కరిని నడిపించే దేవుడు అంటున్నారు. మా తండ్రి దేవా, మరి ఇంకా తండ్రి ఎంతోమంది ఈ రాత్రి వేళ నీ కృప కొరకు ఎదురు చూస్తున్నారు, నీ సహాయం కొరకు ఎదురు చూస్తున్నారు. అప్పుల బాధతో, ఆర్థిక ఇబ్బందులతో కృంగుదలకు గురైన ప్రతి ఒక్కరిని ప్రభా మీరు లేవనెత్తి వారికి తగిన సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, అనేక సమస్యలు, ల్యాండ్ సమస్యలు, మరి కోర్టు సమస్యలతో బాధపడుతున్న వారిని కూడా ఎత్తుకుంటున్నాము ప్రభా. వారికి మీరే వ్యాజ్యమాడే, వారి పక్షంగా మీరు వ్యాజ్యమాడమని ప్రార్థిస్తున్నాము ప్రభా. నాయన న్యాయమూర్తివి నీవు తండ్రి, సరైనటువంటి న్యాయంను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము మా ప్రభా. మరి సైనికులను దీవించండి. వారు మరి దేశ సరిహద్దులలో మరి పనిచేస్తున్నారు ప్రభా. వారిని మీ కాపుదలలో భద్రంగా కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి. ఇంకా రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నటువంటి పోలీస్ శాఖలో ఉన్నటువంటి వాళ్ళను, వాచ్మెన్లను, గార్డులను అందరినీ కూడా దీవించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి ఈ రాత్రి మేము నిద్రించబోతుండగా తండ్రి నీ వాక్యమును మేము ధ్యానించుకుంటూ పడుకోవడానికి సహాయం చేయండి ప్రభా. రాత్రి వేళ కలుగు ఏ భయాల నుంచి కూడా మీరు తప్పిస్తారు ప్రభా. నాయన, ఏ తెగులు మీ గుడారమును సమీపించదని మీరు ఇచ్చిన వాగ్దానమును బట్టి నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. నీ దేవదూతలను కాపుదలుగా ఉంచుతున్నందుకు కూడా నీకు వందనం చెల్లించుకుంటున్నాము మా తండ్రి దేవ. రాత్రి వేళ మరి మా శరీరంలను, ప్రాణములను, ఆత్మలను సమస్తం నీ చేతికి అప్పగించుకుంటున్నాము దేవా. మాలో ఉన్నటువంటి ప్రతి బలహీనతను తొలగించండి. ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా కాపాడండి మా తండ్రి. ఎలాంటి దొంగ భయాలు కానీ మరి ఎలాంటి విషపురుగు కాట్ల వల్ల కానీ భయం లేకుండా దుష్ట స్వప్నాల నుంచి తప్పించి సాతాను శక్తుల బంధకాల నుంచి మమ్మల్ని అందరినీ కూడా విడిపించి సంతోషకరమైన మరి సరి అయినటువంటి రెస్ట్ను అనుగ్రహించండి, మంచి నిద్రను అనుగ్రహించండి ప్రభా. ఉదయకాలంలో సజీవంగా ఆరోగ్యంగా లేచి రేపు మేము చేయబోయే పనులన్నీ కూడా సఫలీకృతంగా చేసుకోవడానికి సహాయం చేయమని మా ప్రభువును మా ప్రియ రక్షకుడనైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి.
ఆమెన్.
ఆమేన్.